అందుకని నేను ఇప్పుడు అత్తింటి కోడలు ఆమె, అందువలన అత్త ఏం చెప్తే.
కాదు పార్వతి అవ్వ, ఇప్పుడు ఆ అమ్మాయి గురించి చెప్తున్నావు, అత్తని కోడలు అత్తుందని. నీకు అత్త లేదు, మొగుడు లేడు, పిల్లలు లేరు, మొత్తాన్ని సంకనాకి ఇచ్చేసినావు కదా, నీకెందుకవ్వా? నీకు సంస్కారం ఉంది ఏముంది చెప్పు? మనకేమన్నా ఉంటే ఎదుటోళ్ళ మీద చెప్పాలా? ఆయన తాడేపల్లి పిల్లి కాకపోతే పులే, పులి అయితే పుల్లాగా గెలిచాడు కదా పదకొండు సీట్లు. రావాలి కదా ప్రజల తరపున పోరాడేదానికి రావాలి కదా సభలోకి. వచ్చాడా? పిల్లాగే ఇంట్లో కూర్చోన్నాడు కదా. గెలిచినప్పుడు కానీ గెలవనప్పుడు కానీ ఒక ఆడది కూర్చుంటుంది పెద్ద మనిషి అయ్యి, ఆ విధంగానే ఇంట్లో కూర్చోన్నాడు కదా. వాడికి ఎందుకు చెప్పక్క? నువ్వు చెప్పాలి కదా, ముసల్దానివి.